గత కేబినెట్ మినిట్స్ ఇవ్వాలన్న కమిషన్ స్పందించని రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఏం చేయాలో సూచనలు ఇవ్వాలన్న ఎల్ఎన్టీ ఏం చెప్పకుండా తాత్సారం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. రాజకీయ కక్ష సాధింపే లక్ష్యంగా రేవంత్ చర్యలు. medigadda barrage అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వ కక్ష సాధింపు బయటపడింది. గత మంత్రివర్గం మినిట్స్ ఇవ్వాలన్న కమిషన్ లేఖని పట్టించుకోని రేవంత్ రెడ్డి ప్రస్తుత కేబినెట్లో చర్చించి ఇవ్వాలో వద్దో నిర్ణయిస్తామంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును చూపించి కేసీఆర్ పైన, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పైన విమర్శలు చేయాలనుకుంటున్న రేవంత్ రెడ్డి కమిషన్కు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తొక్కిపెడుతున్నారు. నిర్మాణ సంస్థ సైతం అసలు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం చెప్తే తాము సిద్ధమన్నప్పటికీ రేవంత్ రెడ్డి సర్కారు తాత్సారం చేస్తోంది. వీటన్నింటినీ గమనిస్తే కేవలం రాజకీయ ప్రయోజనం, ప్రతిపక్ష నేతలపై కక్ష సాధింపు మాత్రమే కనిపిస్తోంది. కాళేశ్వరం కమిషన్ ముందుకు కేసీఆర్ సహా అప్పటి ప్రభుత్వంలోని కీలక వ్యక్తులందరూ హాజరయ్యారు. అప్పటి ప్రభుత్వంలోని నీటిపారుదల శాఖ సీనియర్ అధికారులు సైతం తమ వివరణ ఇచ్చుకున్నారు. అప్పటి మంత్రివర్గం, ఇంజనీర్ల నిర్ణయం ప్రకారమే కాళేశ్వరాన్ని నిర్మించామని అందరూ స్పష్టంగా కమిషన్ ముందు చెప్పారు. కానీ ప్రస్తుత ప్రభుత్వమే కమిషన్ పనికి అడ్డు తగులుతున్నట్లు కనిపిస్తోంది. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ మూడోసారి గత ప్రభుత్వ కేబినెట్ మినిట్స్ కావాలి అని అడిగినప్పటికీ ఆ సమాచారం ఇవ్వకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం విచారణకు అడ్డు తగులుతోంది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుందామని భావించిన ప్రభుత్వానికి కమిషన్ మినిట్స్ అడగటం పెద్ద చిక్కును తీసుకొచ్చింది. ఎన్డీఎస్ఏ సైతం అడిగిన కీలక డాక్యుమెంట్లను ఇవ్వటానికి రేవంత్ రెడ్డి సిద్ధంగా లేరని సమాచారం. చివరికి తమకు తెలియకుండా ప్రాజెక్టు కుంగిన ప్రాంతంలో గ్రౌటింగ్ చేపట్టారన్న ఎన్డీఎస్ఏ ఇక నివేదిక విషయంలో తామేం చేయలేమని తేల్చి చెప్పింది. కాళేశ్వరం విషయంలో కేసీఆర్ పై దుష్ప్రచారం చేసుకుంటూ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. నీటిపారుదల కార్యదర్శి నిర్వహించిన ఈ ఆఫీస్ ఫైల్స్ ప్రొసీడింగ్స్ ఇవ్వాలని, కేబినెట్ మినిట్స్ సమర్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా ఇప్పటి వరకు సీఎంఓ కార్యాలయం నుంచి కమిషన్కు ఎలాంటి సమాచారం అందలేదు. స్వయంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కమిషన్ ముందు హాజరై ప్రాజెక్టుకు సంబంధించిన నిర్ణయాల్ని, కేబినెట్ సమిష్టి నిర్ణయాల్ని రాజ్యాంగబద్ధంగానే ప్రాజెక్టుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నామని స్పష్టం చేశారు. కానీ ఇప్పుడు అప్పటి మంత్రివర్గ మినిట్స్ ఇవ్వకుండా గత ప్రభుత్వంపై బురద జల్లాలని రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తుంటే కమిషన్ మాత్రం మినిట్స్ ఇస్తేనే నివేదికను రూపొందిస్తామని తేల్చి చెప్పింది. మరోవైపు గత ప్రభుత్వ కేబినెట్ నిర్ణయాల్ని ఇవ్వాలా వద్దా అన్నది ప్రస్తుత మంత్రివర్గం చర్చించి నిర్ణయిస్తుందని చెప్పటం ప్రభుత్వ స్పష్టత లేమికి నిదర్శనం.
తెలంగాణ సాగునీటి రంగ చరిత్రలో నిలిచిపోయే kaleshwaram project కోసం గత ప్రభుత్వం ఎంతో శ్రమకోర్చింది. మహారాష్ట్ర ప్రభుత్వంతో నిరంతరం చర్చలు జరుపుతూ medigadda లాంటి బరాజ్ల కోసం సీనియర్ మంత్రులు, అధికారులు మహారాష్ట్రకు తరచుగా వెళ్లొచ్చారు. చివరికి అక్కడ బీజేపీ ప్రభుత్వాన్ని ఒప్పించి ప్రాజెక్టుకు కేంద్ర జల సంఘం నుంచి అనుమతులు సంపాదించారు. కానీ ఎన్నికలకు ముందు అనుకోకుండా ఒక దురదృష్టకర సంఘటన జరిగి మేడిగడ్డలోని ఓ పిల్లర్ కుంగిపోయింది. వెంటనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరమ్మతులు చేపట్టకుండా కేసీఆర్ పైన, గత ప్రభుత్వం పైన కక్ష సాధింపుతో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏడాదిన్నర సమయం గడిపారు. లక్షల ఎకరాలకు నీరందించే కాళేశ్వరం ప్రాజెక్టును పడావు పెట్టి రాజకీయ ప్రయోజనం పొందాలని చూశారు. ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా కమిషన్ను నియమిస్తే ఆ కమిషన్ సైతం ఎలాంటి నివేదికను ఇప్పటి వరకు ఇవ్వలేకపోయింది. చివరికి నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ ఎన్డీఎస్ఏ నివేదిక అంతా డొల్లా అని ప్రభుత్వానికి లేఖ రాసింది. ఎలాంటి నిర్మాణాత్మక సూచనలు లేని ఆ నివేదిక తమకు సమ్మతం కాదని తేల్చి చెప్పింది. కనీసం ప్రభుత్వం ఇప్పటికైనా ఎలాంటి చర్యలు తీసుకోవాలో స్పష్టంగా చెప్తే చెయ్యటానికి సిద్ధం అని ఆ లేఖలో ప్రకటించింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కావాల్సింది medigadda మరమ్మతులు కాదు, గత ప్రభుత్వాన్ని ఈ 5 ఏళ్లు విమర్శిస్తూ ఆ ప్రాజెక్టులో నీళ్లు నిల్వ చేయకుండా, రైతులకు నీళ్లు అందివ్వకుండా రాజకీయ ప్రయోజనాలు పొందటం. అందులో భాగంగానే కమిషన్ అడిగిన ఏ సమాచారాన్ని ఇవ్వకుండా తొక్కి పెడుతోంది. రేవంత్ రెడ్డి దగ్గర kaleshwaram project విషయంలో ఎలాంటి కార్యాచరణ లేదు. వాళ్ల ఏకైక లక్ష్యం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించటమే. గత మంత్రివర్గ మినిట్స్ ను ఇవ్వాలని కమిషన్ 3 సార్లు అడిగినా ఇంకా ఎందుకు రేవంత్ రెడ్డి మీనమేషాలు లెక్కిస్తున్నారు? ఇది కక్ష సాధింపు చర్య కాకపోతే ఏంటి? ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ కు అవసరమైన సమాచారాన్ని ఇచ్చి నివేదికను బహిర్గతం చేయాలి. వెంటనే మేడిగడ్డకు అవసరమైన రిపేర్లు చేయించి రైతులకు అందుబాటులోకి తీసుకురావాలి.